పిల్లల కోసం, పిల్లల ఆరోగ్యం కోసం మనం వెజిటబుల్స్ కర్రీస్ ఎన్నో చేస్తుంటాం కదా, కానీ పిల్లలైతే ఇష్టంగా తినరు. కొన్ని కాయగూరలు వచ్చేసి అందులో బెండకాయ, కాకరకాయ ఇలాంటివి కొంతమంది ఎక్కువగా ఇష్టపడరు. బెండకాయ కర్రీని అయితే మాత్రం ఈ విధంగా చేసి పెట్టండి, చక్కగా తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో జిగురు అనేది పోదు, ఈ కర్రీ చేస్తే కనుక జిగురు అనేది పోదు కదా. జిగురు అనేది బెండకాయలు అలా ఉంటేనే మన హెల్త్కి చాలా మంచిది. ఆ బెండకాయ కర్రీ కోసం వచ్చేసి ముందుగా మనం బెండకాయలు నీట్గా కడిగేసుకొని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని అవి కొంచెం ఆరిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత బెండకాయ వేసి కాసేపు వేయించి, కాసేపు వేగిన వెంటనే అందులో కొద్దిగా ఆయిల్ వేసి కూడా కాసేపు వేయించుకోవాలి. అడుగు అంటకుండా ఇలా కలుపుకుంటూ లైట్గా వేయించుకోవాలి. సిమ్లో స్టవ్ పెట్టుకొని ఇలా వేయించుకున్న బెండకాయని పక్కన పెట్టేసుకోవాలి. ఈ జ బెండకాయ వచ్చేసి జిగురు అనేది ఎక్కువ పోకుండా మనం చూసుకోవాలి. జిగురు పోతే కనుక మనం బెండకాయ తిన్నా కానీ వేస్టే కదా. అందుకే ఎక్కువ డీప్ ఫ్రైలు కాకుండా బెండకాయ కర్రీ చేసుకుంటే చాలా మంచిది. ఆ బెండకాయ కర్రీకి మసాలా వచ్చేసి కొబ్బరి, పల్లీలు, టమోటా, వెల్లుల్లి. అలాగే పల్లీలు అనేది కొన్ని వేసుకోవాలి, కొంచెం కొబ్బరి క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, పల్లీలు తక్కువ ఉండాలి. టమోటా రెండు వేసాను, ఆనియన్ ఒకటి వేసాను. ఇక్కడ అల్లం అయితే వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేస్తున్నాను. ఆ మసాలా గ్రేవీని మిక్సీ కొట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీరా, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసి కాసేపు వేయించుకొని అందులో కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ వేసి అందులోనే మన టేస్ట్కి తగ్గట్టు కారం, ధనియాల పొడి, ఉప్పు ఇవన్నీ వేసేసి బాగా కలుపుకొని సిమ్లోనే అడుగు అంటకుండా ఆయిల్ పైకి తేలే వరకు మనం వేయించుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది అనమాట. అలా ఆ విధంగా వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఇప్పుడైతే మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలుతోంది. ఈ విధంగా వేగిన తర్వాత అందులో మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా ఆ బెండకాయ ముక్కలు కూడా వేయాలి. బెండకాయ ముక్కలు ఆల్రెడీ మనము ఆయిల్లో వేయించాము. అలాగే మసాలా కూడా వచ్చేసి చక్కగా ఆయిల్లో బాగా వేగింది. ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించాం కదా. ఇప్పుడు మన గ్రేవీకి తగ్గట్టు అందులో వాటర్ వేయాలి. మనకు మరి పలచగా కావాలా లేకపోతే తిక్కుగా కావాలా అనేది చెక్ చేసుకొని అందులో వాటర్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి సిమ్లో ఉడికించాలి. ఎక్కువసేపు కూడా అక్కర్లేదు, బెండకాయ అనేది ఆల్రెడీ వేయించాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. మసాలా కూడా ఆల్రెడీ ఆయిల్లో వేయించిందే కాబట్టి తొందరగా ఉడికిపోతుంది అంట. మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి చక్కగా ఉడుకుతోంది. ఇప్పుడు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, బెండకాయ అనేది చూడండి చక్కగా అయితే ఉడికిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా ఈ సైజులో బెండకాయ ముక్కలు ఉంటే పిల్లలు కూడా చక్కగా తింటారు. ఈ విధంగా ఉడికిన తర్వాత అందులో మనము నేనైతే ఇక్కడ చింతపండు నానబెట్టాను అనమాట. ఉడికిచ్చింది కూడా వేసుకోవచ్చు, నేనైతే నానబెట్టాను. చింతపండు చక్కగా పిసికేసి ఆ వాటర్ని గ్రేవీలో వేసేసి అలాగే పైన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చింతపండు అనేది నేనైతే వేడి నీళ్ళల్లో నానబెట్టేసాను అనమాట. కాబట్టి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు, ఎక్కువసేపు అక్కర్లేదు. అంతేనండి, స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈ బెండకాయ కర్రీ చాలా చాలా బాగుంటుంది. నేనైతే కారం తక్కువ వేసాను. మా అబ్బాయి అయితే చక్కగా చికెన్ ముక్కలు ఎలా ఇష్టపడి తింటారో ఆ విధంగా బెండకాయ ముక్కలు కూడా చక్కగా ఇష్టంగా తింటాడు మా అబ్బాయి అయితే కనుక. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో పిల్లలు కూడా చక్కగా తింటారు. బెండకాయ అనేది చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. పిల్లలకి మ్యాథ్ వస్తాయనే కాదు, మీరు హెల్తీగా ఉంటారు, చక్కగా స్పోర్ట్స్ చక్కగా ఆడుకోవచ్చు. బెండకాయ తింటే కనుక ఎన్ని స్పోర్ట్స్ ఆడినా కూడా మీకు మోకాలు నొప్పులు రావు, కాళ్ళు నొప్పులు రావు అని చెప్తే పిల్లలు చక్కగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిన, బెండకాయ కర్రీ నచ్చినా please like, share and subscribe. Thank you all.